హాయ్, నమస్కారం అందరికీ. నేను మీ అఖిల. mrps MSP సమాచారం కోసం MSP ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do like, comment, share. Thank you so much.
నమస్తే. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. 30 ఏళ్ల తర్వాత ఎస్సీ వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలవుతుంది. ఈ 30 ఏళ్లలో ఎంతోమంది అమరులయ్యారు, ఎంతోమంది జైలు పాలయ్యారు, ఎంతోమంది ఆరోగ్యంగా చాలా నష్టపోయారు. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ mrps నాయకుడి గురించి చెప్పుకోవాలి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వాకరావుల పాలెం మండలానికి చెందిన దండోరా మొదటి తరం నాయకులు, మొదటి మండల అధ్యక్షుడు యార్లగడ్డ సత్యబాబు గారు ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాకి MSP అధ్యక్షులుగా కూడా చేస్తున్నారు. ఈయన 1994 ఉద్యమం స్టార్ట్ కాకముందే ఆదిజాంబవ అరుంధతీయ అనే సంఘంలో కూడా పనిచేశాడు. ఈయన ఆనాడే బిఏ చదివాడు. ఉమ్మడి జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లాలో జిల్లా కమిటీలో ప్రధాన కార్యదర్శిగా, అమలాపురం డివిజన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నో ఏళ్ళు చిన్న మచ్చ లేకుండా కూడా ఎంఆర్పిఎస్ని బలోపేతం చేశాడు. ప్రతి గ్రామం, మండలం చుట్టి కొత్త నాయకత్వాన్ని తయారు చేసిన ఘనత ఈయనకి దక్కుతుంది. ఈయన ఇటీవల కాలంలో అంటే 2 సంవత్సరాల క్రితం గో టు విలేజ్ 50 డేస్ ప్రోగ్రాంలో కూడా అర్ధరాత్రులు ప్రయాణంలో తిరిగి రోడ్లు సరిగా లేకున్నా ఆ బండి గోతుల్లో పడి కూడా వెన్నునొప్పు కలిగితే చానాళ్ళు మందులు వాడాడు తప్పితే దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకొని సరైన వైద్యం చేయించుకోలేకపోయాడు. కానీ ఈ మధ్యకాలంలో వెన్నుపోటు బాగా అయ్యి హాస్పిటల్కి వెళ్తే వెన్నుపోటు బాగా ముదిరి రెండు కాళ్ళు పనిచేయటం లేదు. అప్పుడు mrps మరియు మరికొంతమంది నాయకుల సహకారంతో వెన్నుపూస సర్జరీ చేయించుకున్నాడు. అయినా కానీ రెండు కాళ్ళు పనిచేయటం లేదు. ఆయన వర్గీకరణ అయ్యేదాకా మ్యారేజ్ చేసుకోనని కూడా శబ్దం పూరినా కానీ వాళ్ళ తల్లిదండ్రుల పట్టుదలతో లేటుగా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళకున్న పిల్లలు మనవరాళ్ళు మనవలు ఉన్న ఏజ్లో ఉన్నారు. కానీ మంచానికే పరిమితమై తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి యార్లగడ్డ సత్యబాబు గారికి మరి mrps మరియు అనుబంధ సంఘాల నేతలు కానీ, ముఖ్యంగా ఉద్యోగులు కానీ సహకరించి, ఆయనకి సహకరించి ఆర్థికంగా తోడ్పడాలని MSP news ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వర్గీకరణ కోసం, ఉద్యమం కోసం ఇంటిని, ఫ్యామిలీని వదిలిపెట్టి ఉద్యమానికి అంకితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కొంచెం ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు, ఉద్యమకారులు కానీ, ఉద్యోగులు కానీ, మరి ఇతర విభాగానికి చెందిన లీడర్లు కానీ మన ఉద్యమ నాయకులకు ఆర్థిక సహకారం అందించగలరని కోరుతున్నాను. స్క్రీన్ మీద కూడా ఆయన నెంబర్ ఇస్తాను.